Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఉగాది రోజున కొత్త పథకం అమలు. ఉగాది రోజున లక్షలాది పేద కుటుంబాలకు 25,000 రూపాయలు ఆర్థిక సాయం, అలాగే ఉద్యోగ అవకాశాలు, అలాగే టీవీ లేని వారికి టీవీ, ఫ్రిడ్జ్ లేని వారికి ఫ్రిడ్జ్, ఇలా ప్రతి ఒక్క పేద కుటుంబానికి ధనం రూపంలో లేదా వస్తు రూపంలో ఆర్థిక సాయం అందిస్తుంది ఈ నెల 30 తేదీన ఏపీ ప్రభుత్వం. ఉగాది రోజున ఏ పథకం అమలు చేస్తారు, ఎందుకోసం ఈ డబ్బులు ఇస్తారు, ఎవరెవరికి ఇస్తారు, లిస్టులో మీ పేరుందో లేదో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా వీడియోను ఒక లైక్ చేసి వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, ఓకే డన్. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో ఉగాది రోజున కొత్త పథకం అమలు కానుంది. ఆ రోజున లక్షలాది పేద కుటుంబాలకు వారిని ఆర్థికంగా పైకి తీసుకురావడానికి వారికి ధనం రూపంలో, వస్తువుల రూపంలో లేదా ఉద్యోగ అవకాశాలు ఇప్పించి వారిని పేదరికం నుండి బయటకు తీసుకురావడానికి ఈ పథకాన్ని అయితే ప్రారంభిస్తాడు సీఎం చంద్రబాబు. ఇంతకీ ఏం పథకం అంటారా? అదే P4 పథకం. ఈ P4 పథకం మార్చి 8వ తేదీన ప్రారంభించారు. రాష్ట్రమంతా సర్వే చేసి అట్టడుగున ఉన్న 20% పేద ప్రజలను గుర్తించి వారికి స్వచ్ఛంద సంస్థల నుండి లేదా ప్రైవేట్ సంస్థల నుండి డబ్బుల రూపంలో లేదా వస్తువుల రూపంలో లేదా ఉద్యోగాల రూపంలో వారిని పేదరికం నుండి బయటకు తీసుకురావడానికే ఈ పథకం యొక్క మెయిన్ ఉద్దేశం. కాబట్టి రాష్ట్రంలోని అందరూ ఈ P4 సర్వేకు హాజరవ్వండి. ఈ P4 survey మీ మొబైల్ యాప్లోనే చేసుకోవచ్చు. ఈ సర్వేలో మెయిన్గా 11 ప్రశ్నలు ఉంటాయి. 11 ప్రశ్నలకి వారే ఆప్షన్లు ఇచ్చి ఉంటారు. మనం చేయాల్సిందల్లా ఒకటే, ఆ ప్రశ్నను చదివి మీకు ఏదైతే సరిపోతుందో అది సరిగా ఎంచుకోవడం. తర్వాత చివరిలో మీ అభిప్రాయం అడుగుతుంది. మీ అభిప్రాయాన్ని సెలెక్ట్ చేసుకొని తర్వాత క్యాప్చా కొట్టి సబ్మిట్ చేస్తే చాలు, మీరు ఈ P4 సర్వేలో పాల్గొన్నట్టే. మీకు ఈ నెల 30 తేదీన ఇచ్చే టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్లకు అర్హత సాధించినట్టే. ఈ పథకానికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియో నాకు లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.